మనము ఘంటానాదం చేస్తే పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారు, దాని విలువ చాలామందికి తెలియదు. ఘంటానాదం గురించి కరోనా సమయంలో భక్తి టీవీలో చెప్పారు గురుదేవ్, వినాలి ఒకసారి మీరు. ఘంటానాదం ఎట్లా పడితే అట్లా చేయకూడదు. దాన్ని సరిగ్గా మోగిస్తూ ఉంటే దాని నుంచి వైబ్రేషన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడికి వెళ్ళాలి. అందుకని ఎడమ చేత్తో గంట, కుడి చేత్తో హారతి మనం చూపిస్తూ ఉంటాం. ఎడమ చేత్తో అది ఆ హృదయానికి ఆ వైబ్రేషన్స్ వెళ్ళాలి. మనం దాన్ని మోగిస్తూ ఉంటే అంతా కూడా షేక్ అవుతుంది, కదులుతుంది. కదిలి అక్కడి నుంచి తరంగాలు వెళ్తాయి మనకి. ఇది శబ్ద తరంగంతోనే ప్రపంచం సృష్టి అంతా అయింది అని దాంట్లో సందేహమే లేదు. భూరితి వ్యాహరత్ స భూమిమ సృజత, భూహు అన్నాడు, భూమి వచ్చింది. శబ్దమే, శబ్దంతోనే భగవంతుడు సృష్టి చేశాడు. కాబట్టి నీ సృష్టిని నువ్వు శబ్దంతో సరిచేసుకోవాలి. శబ్దం అందుకనే ప్రతిరోజు నామ సంకీర్తన చేయండి, మీ సృష్టి బాగుంటుంది అని చెప్పేది గురుదేవులు. ఎందుకంటే నామం, నాదం. అట్లా ప్రతిరోజు మనం ఆ పూజా సమయంలో గంట మోగిస్తే దాని నుంచి వచ్చే వైబ్రేషన్స్ మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇదంతా ఊరికే పిచ్చి ఆటలు కావు ఇవన్నీ కూడా. అందుకని మంచి నాదం ఉండేటువంటి గంట పెట్టుకోవాలి. ఏది పడితే అది గంట ఎక్కడ పడితే అక్కడ ఏదో తెచ్చుకోకూడదు. మంచిగా తయారు చేసి దానికి ఒక కొలత ప్రమాణం అంతా ఉంది. అది ఎంత ఉండాలి, ఆ గంట ఎంత పట్టాలి, మన ముష్టి గాత్రం అంతా ఉండాలి, దాని జిహ్వ, దాని నాలుక ఎంత ఉండాలి, దాని చుట్టుకొలత అది ఎంత ఉండాలి, అది ఎక్కడ ఎట్లా తగలాలి, ఎట్లా శబ్దం వస్తుంది, ఎలా తగల్చాలి దాన్ని. టకటకటకటకటకటకబ్బా వినలేము. కొంతమంది గంట మోగిస్తే అబ్బా నాయన ఎప్పుడు ఆపుతారు అని అట్లా మోగించకూడదు. దాని ఒక క్రమం, పద్ధతి, ఠంగ్ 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 ఠంగ్, అప్పుడే దాని నుంచి వైబ్రేషన్స్ వచ్చేది. అది విన్నవాళ్ళు పక్కింటి వాళ్ళు కూడా హాయిగా లేస్తారు. మనం టకటకటకటకటక మోగిస్తే తిట్టుకుంటూ లేస్తారు, అబ్బా మొదలు పెట్టారండి వీళ్ళు, యుద్ధంలాగా ఉంటుంది అది. అట్లా మనం మన భక్తి అని పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా. మంచిగా నిదానంగా మోగిస్తే బాగుంటుంది అది చాలా చక్కగా. భగవంతుడు ఆ ఘంటానాదంతోనే సుప్రభాతం చెప్పేది. అందుకనే తలుపులకి గంటలు కడతారు, కనీసం ఆ ఘంటానాదమైనా జరగని అని. ఊరికే అట్లా తలుపులు తీయకూడదు. ఆ నాదంతో భగవంతుడు సుప్రభాతం మేల్కొంటే సంతోషపడతాడు ఆనందంగా.